Kanchi పీఠాధిపతి ఆశీస్సులతో ఈ హోలీనెస్ శ్రీ శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో ఒకటే ఆలోచిస్తున్నాను, హెల్తీ వెల్తీ హ్యాపీ సొసైటీ నా ఆలోచన. శంకరాచార్య గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, ఐదు గుణాలు వారు చెప్పారు. ఆ ఐదుట్లో కూడా పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది వారి కల, వారి ఆశయం, వారి ఆశీస్సులు. అలాంటి పేదరికం లేని సమాజాన్ని మనం నిర్మి నిర్మాణం చేయలేమా అని ఆలోచించినప్పుడు ఇది అసాధ్యం కాదు, అందరం అనుకుంటే సాధ్యం, అది తప్పకుండా సాధిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక పక్క మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు ప్రతి ఒక్కరి ఆరోగ్యం చాలా ముఖ్యం. నేను ఇక్కడికి వచ్చినప్పుడు హెల్త్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అందుకే ఈ ప్రభుత్వం ఒక వినూత్నంగా ఆలోచించాం, యూనివర్సల్ హెల్త్ కవరేజ్ తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో ఉండే చిన్న పెద్ద అందరికీ రెండు లక్షల యాభై వేల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా పేదవాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల వరకు విలువైన వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వ విధానంతో ముందుకు పోతున్నాం. ఇంకొక పక్క మీరు ఒక్కసారి చూస్తే ఒక మంచి ప్రాజెక్ట్ని తీసుకొచ్చాం, సంజీవని. అంటే నా ఆలోచన ఒకటే, Shankar Eye Hospital ఏ విధంగా అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మెరుగైన సేవలు రోగులకు అందిస్తున్నారు, నేను కూడా ఆలోచించేది ప్రపంచంలో ఎక్కడ ఆరోగ్యానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే అది రోగి ఇంటి దగ్గరనే అతనికి ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా ఈ సంజీవని ప్రాజెక్టు పనిచేయబోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఉండే ఆరు ఐదు కోట్ల మంది ప్రజల యొక్క హెల్త్ రికార్డ్స్ అన్నీ ఆన్లైన్లో పెట్టి డిజిటలైజ్ చేసి హాస్పిటల్స్ కానీ అదే మాదిరిగా ఎవరైతే ప్రాక్టీషనర్స్ ఉంటారో ఏఎన్ఎం వరకు ఆన్లైన్లో ఉంటారు. బిల్ గేట్స్ సహకారంలో వాడు ఫౌండేషన్ ద్వారా ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ కానీ టెక్నాలజీ వాళ్ళు తీసుకొస్తారు. ఇప్పటికే ఒక పైలట్ ప్రాజెక్ట్ జరుగుతూ ఉంది. ఈ ప్రాజెక్ట్ కానీ వస్తే రాబోయే రోజుల్లో ప్రపంచానికి ఆరోగ్య విషయంలో ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్గా తయారవుతుంది. ఇది ప్రివెంటివ్ హెల్త్కి పోతున్నాం, అదే మాదిరిగా క్యూర్ చేయడానికి కూడా బెస్ట్ నాలెడ్జ్ తీసుకుంటాం. ఇంకో పక్క రియల్ టైం మానిటరింగ్ కూడా చేసి ఏ విధంగా తక్కువ కాస్ట్తో సమర్థవంతంగా హెల్త్ ఇవ్వగలుగుతామో హెల్త్ ఇచ్చే విధంగా ముందుకు పోతానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. డబ్బు, హోదా, ఆస్తులు, బంగళాలు, కార్లు ఎన్ని ఉన్నా ఆరోగ్యం లేకపోతే ఉపయోగం లేదు. అందుకే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అనారోగ్యమే నిజమైన పేదరికం. ఒక కుటుంబం అనారోగ్యంతో ఉంటే ఆ కుటుంబం పేదరికం లేక ఆటో ఆటోమేటిక్గా పోయే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ప్రజా ఆరోగ్యాన్ని కాపాడడానికి శంకర్ హాస్పిటల్ చేస్తున్న సేవల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వారికి ఒకటే హామీ ఇస్తున్నా, వారు చేసే సేవా కార్యక్రమంలో తప్పకుండా ఈ ప్రభుత్వం ముందుంటాం, అన్ని విధాలా సహకరిస్తామని స్వామి గారికి నేను హామీ ఇస్తున్నా. ఈరోజు మనందరం చూస్తే.